Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే చూస్తున్నారు కదా, ఇది ఏంటో గుర్తుపట్టండి చూద్దాం. అదేనండి, మన మామిడికాయ సీజన్ వచ్చేసింది కదా, అందుకోసమనే నేను mamidi kaya pachchadi అయితే చేశాను. పచ్చడి తొక్కు, మామిడికాయ తొక్కు, mamidi kaya karam, ఇలా చాలా రకాల పేర్లు ఉన్నాయి. మరి అసలు కొత్తగా మామిడికాయ తెచ్చుకొని కారం చేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే మామిడికాయలు ముక్కలు ఇలా ఒక కాయను తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. దానికోసము మంచిగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది చూస్తూనే నోరూరిపోతుంది కదా మామిడికాయలను. మరి వీటిని పచ్చడి ఎట్లా చేయాలంటే, ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మామిడికాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. చాలా హెల్త్ కూడా చాలా మంచిది. మనకు ఏం తినాలనిపించనప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, వెరీ టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక స్పూన్నర కారం అయితే వేసాను. ఒక స్పూన్నర కారం వేసుకోవాలి. స్పూన్నర కారం వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనైతే నేను కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకోవాలి, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఉప్పు ఎక్కువనే పడుతుంది. నేను కారంలో ఉప్పు ఉంది కాబట్టి నేను తక్కువ వేసుకున్నాను. మీరు డైరెక్ట్ అయితే ఎక్కువ వేసుకొని పట్టుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా అయింది. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాము. పోపు కోసము నేను ఏమేమి రెడీ చేశానో ఏం చేశానో తెలుసుకుందాము. చూసారా, ఈ విధంగానైతే అయింది. పక్కన పెట్టేసుకుందాము దీన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గంజి అయితే పెట్టుకున్నాను. ఒక చిన్న గంజు పెట్టుకొని దీని నూనె ఆయిల్ అనేది వేడవ్వాలి, మంచిగా వేడవ్వాలి. వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడింటిని ఇందులోనైతే వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేగనిద్దాము. ఇవి మంచిగా వేగాలి, చిటపట్లాడాలి, అప్పుడైతేనే కదా బాగుంటుంది. ఇప్పుడు చిటపట్లాడిన తర్వాత మనమైతే ఇందులో ఏమి వేయకూడదు, వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఎల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల అసలు ఆరోగ్యానికి మంచిది. మరియు మనం పచ్చడి కూడా టేస్ట్గా ఉంటుంది. mamidi kaya karam అని కూడా అంటారు. ఇది టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇవైతే దోరగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాం. కారం ఇందులో వేసుకొని మర్రేసుకోవడమే అంతే. మొత్తం మొత్తాన్ని ఇందులో వేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మొత్తం నూనె అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇంతేనండి, మన పచ్చడి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత బాగుందో. మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.